ఈరోజే ఎన్నో శక్తులు కలిగిన రోజు. మేషరాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి ప్రవేశం జరుగుతుంది. ఊహించని మార్పులు మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి ఈ సమయం నుండి కూడా చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. ఎన్నో శక్తులు కలిగినటువంటి ఈ రోజు నుండి కూడా మేషరాశి వారి జీవితంలో ఒక వ్యక్తి ప్రవేశం అయితే ఉంటుంది. ఈ వ్యక్తి పరిచయం కారణంగా మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసి మీరే ఆశ్చర్యపోక తప్పదు. అలానే మేషరాశి వారి జీవితంలో అనుకున్నటువంటి పనులన్నీ కూడా ఎంతో వేగంగా ఈ మాసంలో పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. మేషరాశి వారు ఒక విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయంలో కనుక మీరు నిర్లక్ష్యం చేసినట్లయితే ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. వ్యాపారానికి సంబంధించి దినదిన అభివృద్ధి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపారంలో ఇబ్బంది పెడుతున్నటువంటి శత్రువులు ఎవరైతే ఉన్నారో వారందరి నుండి కూడా విముక్తి పొందడం జరుగుతుంది. గత కొంతకాలం నుండి మీరు వ్యాపారాన్ని ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి మార్పు చేయడానికి ఎంతగానో ప్రయత్నిస్తూ ఉన్నారు. కానీ ఏ ఒక కారణాల వల్ల ఆ ప్రయత్నాలు వాయిదా పడిపోతూనే వస్తున్నాయి. ఈ సమయంలో వ్యాపార మార్పుకు మాత్రం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపారంలో తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు ఆశించిన ఫలితాలు ఇవ్వడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమలకు సంబంధించి ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్నటువంటి ఏవైతే యంత్రాంగం, టెక్నాలజీ ఉందో దాన్ని ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. పరిశ్రమల అభివృద్ధి కూడా అధికంగానే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే నిర్ణయాల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళటం వల్ల ఎటువంటి ప్రతికూల ప్రభావాలు ఉండవు. ఇక ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మాత్రం చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్తారు. విద్యార్థులకు శ్రద్ధ అనేది అధికంగా ఉంటుంది. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు.
అలానే మేషరాశికి సంబంధించి విద్యార్థులు ఎవరైతే ప్రవేశ పరీక్షలు రాస్తారో వాటిలో ఫలితాలు మీరు ఊహించని రీతిలో రావడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అయితే విద్య పరంగా మీ అభివృద్ధి చూసి ఓర్వలేని వారు కూడా ఎక్కువగా ఉంటారు. ఏదో ఒక విధంగా మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి ప్రయత్నిస్తారు. అటువంటి వారితో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి వస్తాయి. చెరువుల విషయంలో అనుకున్న లాభాలు పొందడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే రైతులు కూడా సరైన సమయానికి సహాయ సహకారాలు అందడం వల్ల ఆశించిన వ్యవసాయ ఫలితాలు పొందుతారు. ఆర్థిక పరంగా అయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఎంతో కాలంగా తీర్చలేకపోతున్నటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా తీర్చేయడం జరుగుతుంది. గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా అనుకూలంగానే ఉంటుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగానికి సంబంధించి పై స్థాయి అధికారులతో అభిప్రాయ భేదాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. అలానే తోటి ఉద్యోగస్తులు కూడా కొంతమంది పై స్థాయి అధికారుల ముందు కావాలని మిమ్మల్ని దోషులుగా నిలబెట్టడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి ఉద్యోగ పరంగా మాత్రం కొంచెం జాగ్రత్త తీసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగస్తులకి ఈ సమయంలో ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి మాత్రం శుభవార్తలు అయితే ఎక్కువగా వింటారని చెప్పుకోవచ్చు. ప్రమోషన్ విషయంలో డబుల్ ప్రమోషన్ వచ్చే అవకాశాలు కూడా అధికంగానే కనిపిస్తున్నాయి. అయితే ఉద్యోగ విషయంలో మాత్రం మీరు అసలు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఏవైతే ఉద్యోగ మార్పులకు ప్రయత్నిస్తూ ఉన్నారో లేదా నూతనంగా ఉద్యోగాల కొరకు ప్రయత్నిస్తూ ఉన్నారో అటువంటి వారు బ్రోకర్ల ద్వారా మోసపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ మేషరాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మేషరాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. కుటుంబ పరంగా ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలు తగ్గుముఖం పడతాయి. కుటుంబంలో భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుందని చెప్పుకోవచ్చు. సహజంగా మేషరాశికి సంబంధించిన దంపతుల్లో అండర్స్టాండింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడూ కూడా అవతల పార్ట్నర్ యొక్క కష్టాన్ని అర్థం చేసుకొని దానికి అనుగుణంగా మీరు నడుచుకోవడం జరుగుతుంది. మేషరాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయాల్లో కనుక ఆలస్యం అవుతున్నట్లయితే అటువంటి వారు ముందుగా దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారిని పాలతో అభిషేకించుకొని దాని తర్వాత మీరు వివాహ ప్రయత్నాలు ప్రారంభించినట్లయితే ఖచ్చితంగా అనుకూలంగా ఉంటుంది. కుదిరినట్లయితే మంగళవారాలు ప్రారంభించుకోండి. ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం వల్ల వివాహ సంబంధిత దోషాలు కానీ సర్ప సంబంధిత దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మేషరాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా చక్రం తిప్పబోతున్నారు. రాజకీయ పరంగా ఒక వ్యక్తి కారణంగా మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పదవులు, స్థానాలు పొందుతారు. రాజకీయంలో అభివృద్ధి అనేది అధికంగానే కనిపిస్తుంది.
అలానే రాజకీయస్తులకి ఈ మాసంలో తరచూ శుభవార్తలు కూడా ఎక్కువగా వింటారు. కేవలం రాజకీయ పరంగానే కాకుండా మీకున్న వ్యక్తిగత వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా మీరు విజయం పొందడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. కళారంగ పరంగా విశేషమైన మార్పులు అయితే ఉంటాయి. కళారంగ పరంగా మీకంటూ గుర్తింపు కూడా ఏర్పాటు చేసుకుంటారు. ఏవైతే రుణాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా తీర్చేయడం జరుగుతుంది. క్రీడా రంగంలో వ్యవహరించుకునేవారు ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశికి సంబంధించి ఆరోగ్యపరంగా ఈ మాసం అనుకూలంగానే ఉంటుంది. చాలా వరకు సమస్యలు తగ్గుముఖం పట్టడం వల్ల శరీరంలో శక్తి పెరిగిందనే భావన కొంచెం ఎక్కువగా ఉంటుంది. మానసికంగా మాత్రం ఆవేదన అనేది అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. నిరంతరం ఎవరినో కోల్పోయినట్లు, తెలియని వారి గురించి ఎక్కువగా వెతుకుతున్నట్లు భావన అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో వాహన ప్రమాదం జరిగే అవకాశం అధికంగా ఉంది. కాబట్టి వాహనాల మీద బయటకు వెళ్ళేవారు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. బయటకు వెళ్ళేటప్పుడు తోడుగా వెల్లుల్లిపాయను తీసుకుని వెళ్ళడం మంచిది. వీలైనంత వరకు కూడా దూర ప్రాంత ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో వాటిని తాత్కాలికంగా వాయిదా వేసుకోండి. వాహనాల విషయంలో మీరు కొంచెం అశ్రద్ధగా వ్యవహరించిన భారీ ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా యువతీ యువకులు జాగ్రత్త. దైవ దర్శనాలు చేసుకుంటారు. ఎంతో కాలంగా తీర్చలేకపోతున్నటువంటి మొక్కులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పూర్తి చేయడం జరుగుతుంది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.